BCC news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
రాష్ట్ర సచివాలయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరుగుతున్న మూడవ జిల్లా కలెక్టర్ల సమావేశం రెండవ రోజు ప్రారంభంలో రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ, రాష్ట్ర చరిత్రలోనే తొలిసారిగా జిల్లా అభివృద్ధి ప్రణాళికపై రాష్ట్ర స్థాయిలో చర్చిస్తున్నాము. దాదాపు ముప్పై ఏళ్ల క్రితం నేను టూరిజాన్ని ప్రోత్సహించేందుకు ప్రయత్నిస్తుంటే ప్రతిపక్ష సభ్యులు అడ్డుపడుతుంటే అప్పుడు నేను కమ్యూనిజం లేదు, క్యాపిటలిజం లేదు, సోషలిజం లేదు, భవిష్యత్తు అంతా టూరిజానిదే అని అన్నప్పుడు కమ్యూనిస్టులు నాపై విరుచుకుపడ్డారు. పేదరిక నిర్మూలన, సంపదను సృష్టించే టూరిజం తదితర అంశాలపై భవిష్యత్తు అంతా ప్రాధాన్యత ఇస్తుందని, భౌతికవాదమే వస్తుందని అన్నారు. దాదాపు ముప్పై ఏళ్ల తదుపరి నిన్న మంగళవారం తెలంగాణ బడ్జెట్ సమావేశాల సందర్భంగా తెలంగాణ శాసనసభలో సిపిఐ సభ్యులు ఇదే అంశాన్ని ప్రస్తావిస్తూ, పైసా ఖర్చు లేని టూరిజమే రాష్ట్రంలోని పర్యాటక ప్రాంతాలకు అభివృద్ధి చేర్చాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ముప్పై ఏళ్ల క్రితం అంటే అందరికీ కోపం వచ్చిందని సిపిఐ శాసనసభ్యులు ఉటంకించారు. తెలంగాణలో అనేక పర్యాటన ప్రాంతాలు ఉన్నాయని, వాటి అభివృద్ధిపై శ్రద్ధ పెట్టాలని ఆయన కోరారు. నేను ముప్పై సంవత్సరాల క్రితం అన్న విషయాన్ని అర్థం చేసుకోవడానికి ఇంతకాలం పట్టింది. కాబట్టి నేను చెప్పేదంతా జిల్లా కలెక్టర్లు అందరూ అర్థం చేసుకుని క్షేత్రస్థాయిలో రియల్ టైంలో అమలు పరిస్తే మంచి ఫలితాలు ఉంటాయి. మన రాష్ట్రంలో ఐదు జోన్లు ఉన్నాయి. జోన్ ఒకటి విశాఖపట్నం, జోన్ రెండులో రాజమండ్రి, జోన్ మూడులో రాజధాని అమరావతి, జోన్ నాలుగులో తిరుపతి మరియు జోన్ ఐదులో అనంతపురం పవర్ హబ్లు ఉన్నాయి. ఈ పవర్ హబ్లు ఆధారంగా ఆయా జోన్లలో అన్ని జిల్లాలను అభివృద్ధి పరిచే విధంగా జిల్లా కలెక్టర్లు జిల్లా అభివృద్ధి ప్రణాళికకు రూపొందించాలని, అమలు పరిస్తే రాష్ట్ర భవిష్యత్తు ఎంతో ఉజ్వలంగా ఉంటుంది. ప్రతి జోన్లో ఒక సీనియర్ అధికారిని ఇన్ఛార్జ్గా ఉంచాము. ప్రతి జిల్లాకు ఇన్ఛార్జ్ మంత్రి కూడా ఉన్నాడు. వీరందరూ కలిసి ఆయన జిల్లాలకు ప్రాంతాలను ఏ విధంగా అభివృద్ధి పరచాలో సమగ్రంగా చర్చించి క్షేత్రస్థాయిలో తగు చర్యలు తీసుకోవాల్సి ఉంది. గ్రామాల్లోని వాస్తవ విషయాలను తెలుసుకుని అందుకు తగ్గట్టుగా అభివృద్ధికి కార్యాచరణ ప్రణాళికను రూపొందించే విధంగా మరియు గ్రామాల్లోని సమస్యలను తెలుసుకుని వాటికి రియల్ టైంలో పరిష్కరించేందుకై వచ్చే మాసం నుండి సీనియర్ అధికారులు అంతా గ్రామాల్లో మూడు నాలుగు రోజులు పర్యటించాలని నేడు ప్రకటిస్తున్నాము.
అది ఎంఫసైజ్ చేయడానికి చెప్తున్నా. I seen everything. Now we are having five zones. Visakhapatnam ఆరు జిల్లాలు ఉన్నాయి విశాఖపట్నం జోన్లో. అదే సమయంలో గోదావరి జిల్లాలు ఐదు జిల్లాలు, గోదావరి జోన్ రాజమండ్రి, అంటే సెంట్రల్ ప్లేస్ ఆలోచిస్తే. అదే సమయంలో గుంటూరు, కృష్ణ ఐదు జిల్లాలు. దీనికి దగ్గర దగ్గర మనం చూస్తే అమరావతి will be the central of activity. Prakasam, Nellore, Chittoor, Tirupati will be the hub కింద తయారవుతుంది. ఇదొక ఈ ఐదు జిల్లాలు ఒక జోన్గా ఉంటాయి. అదే మరిగా అనంతపూర్, కర్నూలు, కడప, హిందూపూర్, నంద్యాల. దీనికి అనంతపూర్ ఎందుకంటే ఇప్పుడు తిరుపతి నేచురల్ డెస్టినేషన్ అవుతుంది, మీరు ఆ ఫిగర్స్ చూస్తారు. Visakhapatnam already emerged as number one, but spoke models ఎట్టున్నాయో అవి కూడా డిస్కస్ చేద్దాం. అమరావతి will emerge because of capital. తిరుపతికి lot of potential because of Krishnapatnam proximity, Sri City, Balaji, ఇవన్నీ కూడా వన్ ఆఫ్ the best సిటీగా ఎమర్జ్ అవుతుంది. బెంగళూరు ప్రాక్సిమిటీ వల్ల అనంతపూర్ కూడా వన్ ఆఫ్ the best ప్లేస్గా ఎమర్జ్ అవుతుంది. అనంతపూర్, కర్నూలు, పక్కనే చూస్తే హిందూపూర్ నుంచి మూడు జిల్లాలు కవర్ అవుతాయి. నాలుగో జిల్లా వచ్చి నంద్యాల, కడప ఇంటిగ్రేట్ చేసుకుంటాం. రాజమండ్రికి లాట్ ఆఫ్ పొటెన్షియల్ టూరిజం అయింది, అవి కూడా డిస్కస్ చేద్దాం. అల్టిమేట్గా దీన్ని ఒక కాన్సెప్ట్ కింద పెట్టుకొని ఈచ్ డివి జోన్ని ఒక పవర్ హౌస్గా అక్కడ ఉండే అడ్వాంటేజెస్ అన్నీ కూడా కన్సిడరేషన్ తీసుకొని మనం వర్కౌట్ చేయాల్సిన అవసరం ఉంది.